సో ఇది తొట్టి, గతంలో ఇక్కడ వేసేవాడిని. మీకు నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి, నేను కొనుక్కొచ్చిన <laughs> నేను కొనుక్కొచ్చింది ఇక్కడే ఉంది. ఇది ఎవరో తీసుకెళ్ళలేదు, చూస్తే తీసుకెళ్ళిపోయేవాళ్ళు చిన్నపిల్లలు ఆడుకుంటానికి. Friends, welcome to Manchivadu YouTube channel. ఇది మా ఊరు, ఉమ్మడి గుంటూరు జిల్లా గురజాల మండలం గంగవరం అనే ఒక చిన్న పల్లెటూరు. నేను మా నాన్నమ్మ గారి ఇల్లు అయితే చూపిస్తున్నాను ఈ వీడియోలో. చాలా పురాతనమైంది, పడిపోయింది అనమాట. మాది పల్నాడు ప్రాంతం, మీకు అంతా చూపిస్తాను క్లియర్గా. ఇది మా పాత ఇల్లు. సో ఇప్పుడు ఇక్కడ వెకేట్ చేసామన్నమాట. ఇక్కడ ఒక టెంపుల్ ఉంటుంది. చిన్నప్పుడు ఇక్కడే మేము పెరిగాము. మీకు నేను చూపిస్తాను మా ప్రాంతం అంతా. సో ఇది ముత్యాలమ్మ స్వామి వారి దేవాలయము, కొత్తగా కన్స్ట్రక్షన్ చేశారు. ఇది మా పాత ఇల్లు. ఇటు ఒక చిన్న గొంది లాంటిది ఉంటుంది అనమాట. మా ప్రాంతంలో ఎక్కువగా రాళ్ళు ఉంటాయి. అసలు ఆ భూమిలో మీరు తవ్వే కొద్ది రాళ్ళు కనిపిస్తూ ఉంటాయి. అందుకని ఇక్కడ నిర్మాణాలు అన్నీ కూడా రాళ్లతోనే ఉంటాయి అన్నమాట. మీకు గోడలు కానీ, ఎక్సెప్ట్ స్లాబులు స్లాబులు కాకుండా. సో చూడండి రాళ్ళు. గతంలో ఇక్కడ అన్నీ ఎక్కువ చెట్లు ఉండేవి. తర్వాత ఏం జరిగిందంటే కొట్టేసేసారు. చూడండి, ఇది మా నాయనమ్మ గారి వాళ్ళ ఇల్లు అనమాట. సో ఇది తొట్టి. గతంలో ఇక్కడ అన్ని ఆవులు ఉండేవి, వీళ్ళు పెంచుకునేవాళ్ళు. నా చిన్నతనంలో బాగా గుర్తు, ఆవులు ఉండేవి అనమాట. సో ఇటువైపు వెళ్తే ఎంట్రన్స్, మా నాయనమ్మ గారి ఇల్లు ఎంట్రన్స్. ఇది తొట్టి కూడా చూడండి, మీకు తొట్టి కూడా రాతితోనే ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఒక పెద్ద రావి చెట్టు ఉండేది. అసలు ఎంత నీడగా ఉండేదో ఈ ప్రాంతం అంతా. చూడండి, ఇక్కడ కూడా ఒక గది. అక్కడ చూడండి చుట్టూరు రాళ్ళు ఉన్నాయి. ఇది ఎంట్రన్స్ అన్నమాట. సో ఇది ఎంట్రన్స్. ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఎక్కువగా పాములు ఉంటాయి అన్నమాట. చూడండి. సో పాతబడిన ఇల్లు మా నాన్నమ్మ గారిది కూలిపోయింది. చిన్నప్పుడు మేము ఇక్కడే ఉండేవాళ్ళం అన్నమాట. కోవిడ్ నైన్టీన్కి ముందు కూడా నేను ఇక్కడ కూర్చొని చదువుకునేవాడిని. ISRO, Indian Space Research Organisation technical assistants పోస్టులు పడితే ఇక్కడ స్టడీ చైర్ వేసుకొని కూర్చొని చదువుకుంటూ ఉండేవాడిని. అయితే నాకు టూ డేస్కి ఒకసారి పాము కనిపిస్తూ ఉండేది. ఆ టైంలో నాకు పాములు అంటే యాక్చువల్గా భయం, కానీ ఇక్కడ కూర్చున్న తర్వాత డైలీ నాకు టూ డేస్కి త్రీ డేస్కి పాములు కనిపించడంతో ఆ భయం అనేది పోయింది. అసలు చాలా అప్పుడు ఉన్న టైంలో నేను ఇక్కడ పక్షులకి వాటర్ పెడతా ఉండేవాడిని. ప్రజెంట్ ఎవరో ఇక్కడ గేదెలు ఏవో కట్టేస్తున్నట్టున్నారు, ఎద్దులు. చూడండి, అన్నీ రాతితోనే కన్స్ట్రక్షన్ జరిగాయి. ఇక్కడే నేను వాటర్ పెట్టేవాడిని అనమాట. వాటర్ పెట్టేసి పక్షులకి కొన్ని వేసేవాడిని. మీకు నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి, నేను కొనుక్కొచ్చిన <laughs> నేను కొనుక్కొచ్చింది ఇక్కడే ఉంది. ఇది ఎవరో తీసుకెళ్ళలేదు, చూస్తే తీసుకెళ్ళిపోయేవాళ్ళు చిన్నపిల్లలు ఆడుకుంటానికి.
సో నా బాల్యం అంతా ఇక్కడే ఉంది. ఇక్కడ ఒక సీతాఫలం చెట్టు ఉండేది, వేప చెట్టుతో పాటు. మంచిగా సీతాఫలం కాసేవి. మా నాన్నమ్మగారు మాగపెట్టి మాకు పెట్టేవారు అనమాట. చూడండి, ఇవి అరుగులు, కూర్చోవడానికి అరుగులు అనమాట. సో ఇది ఎంట్రన్స్, ఇది ఒక వాకిలి, ఇది ఒక అరుగు. ఇప్పటికీ పసుపు పసుపుతో చూడండి, మీకు నేను చూపిస్తాను. ఇప్పటికీ పసుపు కుంకుమ బొట్లు ఉంటాయి అన్నమాట. అరౌండ్ నాకు తెలిసి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అది ఇప్పటికీ ఉన్నాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ నీటి తొట్టి, పశువులకి నీటి తొట్టి ఇది. ఇది నీటి తొట్టి. నేను ఇక్కడ చదువుకుంటున్నప్పుడు ఇదంతా క్లీన్ చేసేసి పక్షుల కోసం వాటర్ పెట్టేవాడిని ఇక్కడ. చూడండి, ఇది ఒక రోలు రోలు చూడండి, ఇక్కడ కూడా పసుపు. మా నాయనమ్మ గారు చనిపోయారు ప్రజెంట్, మా తాతయ్య గారు మా నాయనమ్మ గారు లేరు. సో ఇక్కడ రోలు చూడండి, ఇది ఇది కూడా ఒక గది. యాక్చువల్గా ఇక్కడ ఒక గది ఉండేది. సో ఇదంతా ఒక గది. అండ్ ఇక్కడ కూడా ఒక, మీకు నేను చూపిస్తాను, ఇక్కడ కూడా ఒక తొట్టి ఉండేది. ఇదిగోండి తొట్టి, ఇది కూడా ఒక తొట్టి. అన్నీ రాళ్లే ఉంటాయి. ఇటువైపు ఎగ్జిట్, ఇటువైపు కూడా వెళ్తే ఆ ఊరి చివరి వైపుకి వెళ్ళిపోతాం. యాక్చువల్గా మా ఊరంతా అప్పుడు అట్లు అటువైపు ఉండేది. ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చేసారు, ఇటు బ్యాక్ సైడ్కి వచ్చేసారు, మెయిన్ రోడ్డు వైపుకి వచ్చేసారు. ఇది బాగా పాత పడిపోయి గోడలన్నీ పడిపోయాయి వర్షానికి, ఇలాగ పడిపోయినాయి అన్నమాట. చిన్నతనంలో జ్ఞాపకాలన్నీ కూడా చాలా మధురమైనవి. నాకు ఎప్పటికీ బాగా గుర్తు అనమాట. ఇక్కడే సాయంత్రం వేళల్లో నిద్రపోయేవాళ్ళం మంచం వేసుకొని. అసలు పొలాల నుంచి వచ్చే చల్లటి గాలి ఎంత బాగుండేదో ఈ ప్రాంతం. మా పల్నాడు ప్రాంతంలో రాళ్ళు ఎక్కువగా ఉంటాయండి, నాపరాళ్ళు ఎక్కువగా ఉంటాయి. సో ఇక్కడ గేదెలు కట్టేసేవాళ్ళు. చిన్నతనంలో మా నాన్నమ్మ గారు మా తాతయ్య గారు నాకు పాలు తీయటం అలవాటు చేశారు. నేను eighth class six seventh standards చదువుతున్న టైంలోనే నేను పాలు తీయటం నాకు అలవాటు అనమాట. సో నాకు మొక్కలంటే చాలా ఇష్టం. మీకు నేను చూడండి, ఇది ట్రీ గ్రోయింగ్ బ్యాగ్. నేను మొక్కల కోసం పెంచుకోవడానికి వేసిన అనమాట. అవన్నీ మధురమైన జ్ఞాపకాలు ఇప్పటికీ ఉండిపోయినాయి. నా బాల్యం అంతా సేవా కార్యక్రమాలు, ఊహ తెలిసిన దగ్గర నుంచి సేవా కార్యక్రమాలు చేయడము, మొక్కలు పెంచడం, వాటిని నాటడం, సంరక్షించడం ఇలానే ఉండేది. సో ఇదొక గది అనమాట. చూడండి, మీకు మళ్ళీ ఇంకొకటి నేను చూపిస్తాను మొక్కలంటే నాకు ఎంత ఇష్టమో. చూడండి, ఇప్పటికీ ఇక్కడ ఒక ట్రీ గ్రోయింగ్ బ్యాగ్ ఉంది. చూడండి, మట్టి ఉంటుంది చూడండి.
చాలా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉండేవాడిని, చెట్లు పెంచాను. కానీ మా ఊళ్ళో ఏం జరిగిందంటే ఈ ఎలక్ట్రికల్ పోల్స్ వేసేసి చెట్లన్నీ కొట్టేశారు. నాకు చాలా బాధ అనిపించింది. ఇంకా నాకు పెంచాలంటే ఇంట్రెస్ట్ రావట్లేదు. నేనేం చేస్తానంటే వేరే ప్రాంతంలో ఇంకా కరెంటు పోల్స్ వేయని చోట, కరెంటు స్తంభాలు తీగలు వేయని చోట మాత్రం వేస్తాను. పంచాయతీ ఆఫీసు, గవర్నమెంట్ హాస్పిటల్స్, దేవాలయ దగ్గర దేవాలయాల దగ్గర వేయడానికి ప్లాన్ చేస్తాను. చూడండి మా నాయనమ్మ గారి ఇల్లు ఎలా ఉందో కామెంట్ చేయండి. మా పల్నాడు ప్రాంతం కూడా చాలా బాగుంటుందన్నమాట. చాలా వేడిగా ఉంటుంది ఎక్కువగా. సో మా నాన్నమ్మ గారి ఇల్లు ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.